దేవుడు ఈ 11వ నెలలో మనకిచ్చిన వర్తమానం ఏమిటంటే, దేవుడు నా బిడ్డలకి ఈ యొక్క చిన్న మాట నీ నోటి ద్వారా నేను పలికిస్తానని దేవుడు సెలవిస్తాడండి. 45వ అధ్యాయం 2వ వచనంలో ఏమంటాడంటే, నేను నీకు ముందుగా పోవచ్చు మెత్తగా ఉన్న స్థలాలని సరళం చేస్తానంటున్నాడండి. దేవుని స్తోత్రం. ఆయనే ముందుగా పోవచ్చు అంటే మనకు ముందుగా నడుస్తూ అనారోగ్యం అనే మెట్ట నీకు కనబడుతుందా? అప్పులు అనే మెట్ట నీకు ఉందా? అవమానం అనే మెట్ట అంటే కొండ, మెట్టలు కొండలు అనే కొండ ఉందా నీకు? కుటుంబంలో శాంతి సమాధానం లేక, భార్యాభర్తల మధ్య శాంతి సమాధానం లేక బాధపడుతున్నారా? మీ బిడ్డల ద్వారా బాధపడుతున్నారా? మీ యొక్క బంధువుల ద్వారా బాధపడుతున్నారా? అవి కొండల్లా కనిపిస్తున్నాయా అవన్నీ? కానీ దేవుడంట నీకు, నిన్ను ఆయన వెనకాల పెట్టి, నిన్ను ముందుగా, నిన్ను వెనక పెట్టి ఆయన ముందుగా నడిచి అవన్నీ మెట్టలుగా ఉన్న స్థలాలన్నీ సరళము చేసేస్తాడంటే దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విషయం అయితే నీకు కొండలా బండలా ఉందో, అప్పులు, రుణబంధకాలు, కుటుంబ సమస్యలు, బిడ్డలకు ఉద్యోగాలు లేకపోవడం, బిడ్డలకు సరైన సంబంధాలు లేకపోవడము, పిల్లల వివాహాలు ఎదురు చూడడము, ఎన్నో సంవత్సరాల నుంచి అద్దె ఇంటిలో ఉండి సొంత గృహం లేక బాధపడుతున్నావా? నూతన సంవత్సరంలో 2026 సంవత్సరం రాకుండానే ఈ డిసెంబరు, రేపు వచ్చే డిసెంబర్ నెలలో నేను ఇంటికి పునాది వేయబోతున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మెట్టగా ఉన్న స్థలాలని ఆయన సరళం చేస్తున్నాడంటే అండి, ఎలాగ సరళం చేస్తాడంటే, ఒక వ్యక్తి ఉన్నాడట. ఒక వ్యక్తి ఉన్నాడంటే ఒక గ్రామంలో అందరూ ఉంటాం కదా, అలాగే ఒక వ్యక్తి ఉన్నాడంట. వాళ్ళ భార్య నీళ్లు పోసుకుందంట. నీళ్లు పోసుకుంటే అది కొండ ప్రాంతం. కొండ ప్రాంతం అయితే ఆ కొండ ప్రాంతానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్తే గానీ హాస్పిటల్ దొరకదట. అటువంటి సమయంలో ఆ కొండ చుట్టూ తిరగడానికే 2 కిలోమీటర్లు పట్టేస్తుందటండి. కానీ ఆ 2 కిలోమీటర్లు తిరిగి వెళ్ళేసరికి బిడ్డ అడ్డం తిరిగిపోయి తల్లి బిడ్డ కడుపులోనే బిడ్డ ఉండిపోయి చనిపోయింది. అంటే భార్య చనిపోయింది, కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, ఇలా ఎంతో మంది నా భార్య చనిపోయినట్లుగా చాలా మంది స్త్రీలు ఈ 2 కిలోమీటర్ల దూరం ఈ కొండ ఇలా వెళ్ళిపోతే స్ట్రైట్గా వెళ్ళిపోతాం, కానీ ఈ కొండ అడ్డొచ్చింది కాబట్టి ఇలా తిరిగి వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి వెళ్ళేలోగా ఎంతో మంది స్త్రీలు ప్రాణాలు పోతున్నాయి అని ఆయన ఏం చేశాడంటే ఒక గడ్డపార, ఒక పార పట్టుకుని, గడ్డపార పట్టుకుని, పలుగు పట్టుకుని దాన్ని తవ్వడం ప్రారంభించాడంటే దేవుని స్తోత్రం. అప్పుడు ఆ దారిని పోవారు అందరూ అంటున్నారంటే, వీడు పిచ్చి పట్టింది, భార్య చనిపోయింది, కడుపులో ఉన్న బిడ్డతో, కడుపుతో ఉన్న భార్య చచ్చిపోయింది కదా, పిచ్చి పట్టేసింది దీనికి అని ఆ దారిని పోవారు అందరూ అనుకుంటున్నారంట. కానీ వాళ్ళు వాళ్ళ మాటలు చెవిని పెట్టకుండా, ఏంటంటే వాళ్ళ మాటలు చెవిని పెట్టకుండా, అలాగే మీకు కూడా ఇది ఉద్యోగం వస్తుందా, నీ కొడుక్కి ఈ పెళ్ళి అవుతుందా, నీ కూతురికి నీకు ఈ ఇల్లు కట్టగలుగుతావా నీ జీవితంలోని, నీకు ఇలా జరుగుతుందా, మీకు ఆరోగ్యం వస్తుందా అని అపవాదిగాడు మన చుట్టూ ఉన్న మనుషుల ద్వారాగానే మన చెవులకి, మన మైండ్ని గేమ్ ఆట ఆడతాడండి. వాడు మాట్లాడుతూ ఉంటాడు. గమనించుకోండి, గుర్తించుకోండి దైవజనాంగమా, సాతాను కుతంత్రాలు ఎరగని వారు కావు అంటున్నాడు పౌలు. కాబట్టి మన చుట్టూ ఉన్న వారి ద్వారాగానే వాడు మాట్లాడుతూ ఉంటాడు. మనలో ఉన్న విశ్వాసాన్ని, మనలో ఉన్న భక్తిని, మనలో ఉన్న ఆ పరిశుద్ధాత్మ శక్తిని, మనలో ఉన్న విశ్వాసం అనే మంచి పదార్థాన్ని దొంగిలించాలని వాడు మాట్లాడుతూ ఉంటాడు. కానీ వాడు మాటలు ఎంత మాత్రము చెవిని పెట్టకుండా మనము చేయవలసిన పని మనం చేసుకుంటూ పోవాలి. దేవుని స్తోత్రం. మనం చేయవలసిన పని ఏంటంటే
దేవుని మీద నమ్మకం పెట్టాలి, దేవుని మీద విశ్వాసం పెట్టాలి, దైవజనుల మీద నమ్మకం పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం. దైవజనులు ఏ మాట చెప్తున్నారో ఆ మాట మీద నమ్మకం పెట్టాలి. దేవుని మీద విశ్వాసం పెట్టి మనం సాగిపోతున్నప్పుడు దేవుని స్తోత్రం. అయితే ఆ వ్యక్తి పలుగు పట్టుకుని, గడ్డపార పట్టుకుని, ఉప్పర తట్ట పట్టుకుని కొండ నరికి ఆ పళ్ళమున్న చోటకు వేసేస్తూ వేసేస్తుంటే ఆ దారిన పోవారు, వచ్చేవారు వచ్చేవారు, వెళ్ళేవారు. అయితే అలాగా వీడికి పిచ్చి పట్టింది, పిచ్చి పట్టింది అన్న ఆయన మాటలు, వాళ్ళ మాటలు చిన్నపిల్ల మొదలు పెద్దవారి వరకు దూషించినా, ద్వేషించినా, నేను గేలి చేసినా, హేళన చేసినా కానీ ఆ మాటలు చెవిని పెట్టకూడదు. దేవుని స్తోత్రం. మనము ప్రత్యేకించబడిన వారు. మనం ఎవరండి? ప్రత్యేకించబడిన వారు. లోకంతో సమానంగా మనం పోల్చుకోకూడదు, లోకంలో ఉన్న వారితో పోల్చుకోకూడదు. లోకంలో ఉన్న వారికి వాళ్ళకి ఇలా వస్తాయి, అలా పోతాయి, కానీ మనకు వచ్చే ఆశీర్వాదము నిత్యము నిలిచి ఉంటాయి. దేవుని స్తోత్రం. దావీదు అంటాడు, ఆశీర్వాదము నుండి నా కుటుంబం ఆశీర్వదించబడాలి, ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడాలి. దేవుని స్తోత్రం. నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడాలి అంటాడు. అలాగ మనం ఆశీర్వాదం మనతోటే అంతమైపోదండి. దేవుని కలిగిన మనము ఎవరంటే ఒక శక్తి గల ప్రజలు మనము. దేవుని కలిగిన మనము ఒక శక్తి గల ప్రజలు. మనతోటే ఆశీర్వాదం అంతమైపోదండి. మన పిల్లల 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 తరాలకు దేవుడు ఆశీర్వాదం తీసుకువస్తాడు. దేవుని స్తోత్రం.
అయితే ఆ యొక్క కొండని ఆ వ్యక్తి తవ్వుతూ తవ్వుతూ 3 సంవత్సరాలు పట్టిందంటండి ఆ కొండ చదును చేసేయడానికి. దేవుని స్తోత్ర. అలా చదును చేసేసాక ఇలాగెళ్ళవలసిన ప్రజలందరూ ఈ వ్యక్తి ఎప్పుడైతే ఈ 3 సంవత్సరాలు కష్టించి శ్రమించి ఆ పని చేశాడో స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ 3 సంవత్సరాలు అయిపోయాక ఆ కొండ స్ట్రైట్ చేశాక ఆ ఊరిలో బాలింతలు కానీ కడుపుతో ఉన్న పిల్లలు కానీ ఎవ్వరూ మరణించలేదంటండి. దేవుని స్తోత్ర. వృద్ధులు కూడా చంటి పిల్లలు కూడా ఈ యొక్క ఎలా తీసుకుని వెళ్ళేసరికి నడిచి నడిచి వెళ్ళేసరికి చనిపోయేవారటండి. కానీ ఎప్పుడైతే ఆ కొండను చదును చేశాడో ఆ గ్రామంలో మరణం అనేది రాలేదంట. దేవుని స్తోత్ర. ఆ గ్రామం ఒక పట్టణం అయిపోయిందంట. దేవుని స్తోత్ర. హల్లెలూయా. నీ ఓర్పు, నీ సహనము, నీ యొక్క మరి ఆ యొక్క అనుకువ దేవుడు అరణ్యంలాగా ఉందా నీ కుటుంబము? నీ బిడ్డలు అరణ్యంలాగా ఉన్నారా? అరణ్యంలో ఉన్న మృగాల్లా పీకేస్తున్నారా నిన్ను? కానీ నీ ఓర్పు, నీ సహనమే, నీ అనుకువే పట్టణముగా మారిపోదు నీ కుటుంబము. దేవుని స్తోత్ర. హల్లెలూయా. దేవుడిచ్చిన వాగ్దానం ఏమంటే, నీకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలాలని సరళం చేసేస్తాను, నీకు రాజమార్గముగా నీ మార్గం చేస్తాను, నీ జీవితము ధన్యకరంగా చేస్తానంటున్నాడు. ఈ 11వ నెలలో దేవుడిచ్చిన వాగ్దానము మీ హృదయంలో మీ వినికిడిలో దేవుడు దీవించును గాక. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఈ సమయాన్ని డాడీకి అప్పగిస్తుండగా అందరూ చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దామండి.